Hi friends, welcome to MAGGIE'S kitchen. Today మన కిచెన్లో మీకు మంచి నైవేద్యం రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కమ్మని నైవేద్యాన్ని తక్కువ టైంలోనే అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా చేసి పెట్టండి. ఈ కమ్మని నైవేద్యం రెసిపీ కోసం అయితే ముందుగా ఇక్కడ పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ పెసరపప్పు వచ్చేసి అరకప్పు కంటే కొంచెం తక్కువగా ఉండాలండి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఏదైనా ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులోకి వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించి తీసుకోవాలండి. ఈ పెసరపప్పుని వేయించేటప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఈ పెసరపప్పుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని మీరు ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అందులోకి వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక అరకప్పు వరకు రేషన్ బియ్యాన్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మీరు ఇక్కడ రేషన్ బియ్యంకి బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి, కానీ ఉంటే మాత్రం రేషన్ బియ్యమే తీసుకోండి. ఇక్కడ పప్పు కానీ బియ్యం కానీ అన్నీ కలుపుకుంటే మనకి ఒక కప్పు వరకు రావాలండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లు, అలాగే ఒక కప్పు వరకు పాలు తీసుకోండి. మీరు కావాలి అనుకుంటే 3 కప్పుల దాకా అయినా నీళ్ళైనా తీసుకోవచ్చు, కానీ మనం చేసేది నైవేద్యం రెసిపీ కాబట్టి కమ్మగా రావాలి అనుకుంటే ఒక కప్పు వరకైనా పాలను తీసుకోవాలండి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో పెట్టుకోండి, లేదంటే తొందరగా పొంగిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే చూడండి ఇలా మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పైనుంచి మూతని ఇలా ఫుల్గా కవర్ చేయకుండా ఇలా సగమే కవర్ చేసి ఉడికించుకోండి, లేదంటే పొంగిపోతుంది మొత్తం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు నీళ్లు పాలు అనేది దగ్గర పడి ఈ రైస్ అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పు దాకా బెల్లం పొడిని కానీ లేదంటే దంచుకున్న బెల్లాన్ని కానీ వేసుకొని బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. మీరు కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు ఇందులోకే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసి కలుపుకోండి.
చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది కూడా ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలా ఏదైనా ఒక పోపు గరిటె పెట్టుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని తీసుకోండి. నెయ్యి కరిగినాక ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోండి. ఇక్కడ నేను వచ్చేసి కొన్ని ఎండు ద్రాక్షని అలాగే కొన్ని జీడిపప్పు బాదం పప్పు పలుకులను వేసి వేయించుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయడం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇలా ఫ్రై అయినాక ఈ డ్రై ఫ్రూట్స్ని మనం రెడీ చేసి పెట్టుకున్న నైవేద్యంలోకి వేసి కలుపుకోవాలి. అంతేనండి, కమ్మని నైవేద్యం రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.